హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ మనం ఈ వీడియోలో ఎండతో పని లేకుండా tomato నిల్వ పచ్చడి పెడుతున్నామండి. చాలా టేస్టీగా, సింపుల్గా ఎవరైనా తక్కువ టైంలో పచ్చడి పెట్టాలి అనుకున్న అరగంటలో ఈ పచ్చడి చేసేసుకోవచ్చండి. అంత తొందరగా ఈ పచ్చడి ప్రిపేర్ అయిపోతుంది. ఇలా ఒక్కసారి పచ్చడి పెట్టుకుంటే 6 నెలల వరకైనా ఫ్రెష్గా ఉంటుందండి. కానీ అన్ని రోజులు మనం పచ్చడి అయితే ఉంచము, అంత తొందరగా తినేస్తాము. అంత బాగుంటుంది. తింటుంటే తినాలనిపించే రుచితో రోజులు గడుస్తున్న కొద్దీ టేస్ట్ పెరుగుతుందే తప్ప తగ్గదు. అంత టేస్టీగా ఉండే ఈ పచ్చడి కరెక్ట్ కొలతలతో, మంచి టిప్స్తో, ఏవి ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా కుదిరేలాగా ఈ పచ్చడిని చేసుకోవచ్చండి. కొత్తగా పచ్చళ్ళు పెట్టే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా ఈ వీడియో ఉంటుంది. పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి ప్రిపేర్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో మొత్తం చూసి నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేసేద్దామండి. ముందుగా ఇక్కడ 1 కేజీ టమాటోస్తో పచ్చడి చేస్తున్నాను. ఈ టమాటోస్కి సరిపడా ఇంగ్రీడియంట్స్ కరెక్ట్ కొలతలతో మీకు చూపిస్తానండి. ఇక్కడైతే టమాటోస్ని మంచి టమాటోస్, బాగా పండినవి, కొంచెం పెద్ద సైజులో ఉన్నవి, ఫ్రెష్గా ఉన్నవి తీసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ముందు నీట్గా వాష్ చేసుకొని తడి ఏం లేకుండా బాగా తూడ్చుకొని కొంచెం సేపు ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టుకొని అస్సలు తడి లేకుండా ముందు టమాటోస్ని రెడీ చేసుకోవాలి. ఇలా టమాటోస్ని కట్ చేసుకొని 1 కేజీ టమాటోలకి 100 గ్రాముల చింతపండు వేసుకోవాలండి. గ్రామ్స్లో 100 గ్రామ్స్ ఉన్నప్పుడు మన చేయితో గట్టిగా పిసికి చేయితో తీసుకుంటే మన అరచేతిలో పట్టేంత చింతపండు తీసుకోవచ్చండి. లేదంటే కొంచెం పెద్ద సైజులో ఉండే 2 నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు సరిపోతుంది. ఇలా చింతపండు, టమాటోస్, 1 టీ స్పూన్ పసుపు వేసి టమాటోస్ని ఇలా దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. tomato మంచిగా ఉడికి ఇలా వాటర్ అంతా ఇంకిపోయి మన స్పూన్తో ఇలా కదిపినప్పుడు ఇలా మెత్తగా అవుతుందండి. అలాంటి టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటోస్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు దీనికి ఆవాల మెంతుల పొడి రెడీ చేసుకుందాము. 2 టేబుల్ స్పూన్లకి ఆవాలు, 1 టేబుల్ స్పూన్కి మెంతులు, 1 టేబుల్ స్పూన్కి జీలకర్ర. మీకు జీలకర్ర కావాలి అనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కానీ జీలకర్ర వేస్తే ఇంకొంచెం ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఆవాలు ఇలా చిటపటం అన్నప్పుడు జీలకర్ర వేయండి. మెంతులు ఆవాలు వేయడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. జీలకర్ర ఈజీగా వేగిపోతుంది. చివరిలో వేసుకొని ఇలా వేడితో వేయించుకొని ఇవి కూడా పూర్తిగా చల్లారి పెట్టుకొని పౌడర్ చేసుకోవాలి. కిలో టమాటోలకి ఎల్లిగడ్డలు ఒక 7-8 పడతాయండి. కప్పులో చూసుకున్నట్టయితే ఒక కప్పుకి పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు మెజర్ చేసుకోవాలి. ఈ మనం ఉడికించిన tomato గుజ్జు ఎల్లిపాయల్ని ఇలా మిక్సీలో వేసుకొని ఒక్కసారి తిప్పుకున్నట్టయితే ఇలా పేస్ట్లా ఫామ్ అవుతుంది. మీకు పేస్ట్లా చేసుకోవడం ఇష్టం లేకపోతే అలానే వేసుకోండి. ఎల్లిపాయల్ని మిక్సీలో వేసుకొని కచ్చపచ్చగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు కప్పు కొలతలో మీకు మెజర్ చేసి చూపిస్తాను. 1 కప్పుకి కారము, హాఫ్ కప్పుకి ఉప్పు వేసుకోవాలి. గ్రామ్స్లో చూసినట్టయితే 120 నుంచి 130 గ్రామ్స్ కారము, 100 నుంచి 110 గ్రామ్స్ సాల్ట్ ఉంటుంది. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఈ విధంగా వేసుకుంటే ఉప్పు కారం కరెక్ట్గా సరిపోతుంది. మనం పౌడర్ చేసుకున్న మెంతులు ఆవాల పొడి కూడా దీనిలో వేసుకొని ఇలా మొత్తం కలిపి రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పేస్ట్ని మనం స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు పెట్టుకోవచ్చండి.
టైం ఉన్నప్పుడు అలా చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి కేజీకి 350 నుంచి 400 గ్రామ్స్ ఆయిల్ పడుతుందండి. ఆయిల్ని కంపల్సరీ పల్లి నూనె కానీ పప్పు నూనె కానీ తీసుకోండి. అంటే నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ తీసుకోండి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే పచ్చళ్ళకి అంత బాగుండదు. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్కి శనగపప్పు, 1 టేబుల్ స్పూన్కి మినపప్పు, 2 టేబుల్ స్పూన్లకి ఆవాలు, 2 టేబుల్ స్పూన్లకి జీలకర్ర, ఒక 8 నుంచి 10 వెల్లుల్లిపాయలు కచ్చపచ్చ దంచేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి. ఒక 10 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసి కరివేపాకు బాగా వేగిన తర్వాత పచ్చి అనేది లేకుండా కంప్లీట్గా అన్నీ వేగిన తర్వాతనే మనం ప్రిపేర్ చేసుకున్న tomato పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్లో tomato పేస్ట్ బాగా కలిసిపోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 నుంచి 5 నిమిషాల వరకు మంచిగా వేయించుకోవాలి. అప్పుడు ఆయిల్లో బాగా tomato ఫ్రై అయ్యి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా ఈ పచ్చడిని సింపుల్గా ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇంత సింపుల్గా పెట్టుకునే పచ్చడిని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ టిప్స్తో, ఈ కొలతలతో పచ్చడి పెట్టి చూడండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. కానీ ఎక్కడా తడి అనేది లేకుండా ప్రతి ఒక్క గిన్నె, స్పూను, అన్ని ఐటమ్స్ తడి లేకుండా చూసుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. బయట పెట్టుకున్న నెల 2 నెలల వరకు అసలు పాడవదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇక్కడ దాకా వీడియో చూసిన వాళ్ళందరికీ స్పెషల్గా thank you అండి. ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఒకసారి ఛానల్ చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.